So first of all ముందే చెప్తున్నా, నేను చాలా అంటే చాలా నర్వస్ గా ఉన్నాను. సో ఒకవేళ ఏమైనా మాట్లాడేస్తే క్షమించండి అందరూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ రోజు ఇక్కడ నించున్నాను, మీ అందరితో మాట్లాడుతున్నాను అంటే thank you so much Krishna గారు అండ్ my favourite Nagendra గారు ఆబ్వియస్లీ, because నన్ను సెట్ లో టూ మచ్ గా నేను ఏం చెప్పినా నేను ఏం చేసినా ఓకే అమ్మా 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 అనుకుంటూ ఇది ఒక్కటే అనమాట. Because ఈయన ఇంకా చందు గారు అయితే they both were like A to Z. నాకు కోఆర్డినేషన్ కానీ లేకపోతే నాకు కావాల్సినవి కానీ everything they used to arrange everything for me. So నాకు ఈ కాస్ట్యూమ్ నచ్చలేదా, నాగేంద్ర గారికి చెప్పేస్తే హీల్ అరేంజ్ that. And నాకు ఫుడ్ నచ్చలేదా, చందు గారు మీకు ఏం కావాలో అదే తినండి. So they supported me so much. And my favourite obviously Krishna గారు, because కొంచెం కొంచెం సీరియస్ అవుతారు నా మీద, but still he's my favourite because ఆయనకి కావాల్సిన అవుట్పుట్ కోసం ఆయన సీరియస్ అవుతాడు. Because I mean <clears throat> end of the day ఆయన అనుకున్న విజువల్ ఆయనకు కావాలి. సో that is, so ఖచ్చితంగా నాకు ఒక డైరెక్టర్ లో అది చాలా ఇష్టమైన థింగ్. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మనల్ని మనం చూసుకున్నప్పుడు we have to be happy, అది వచ్చేలాగా he'll do that definitely. And Shakti sir, he ఏమైనా చెప్పాలి అంటే ఈ మొత్తం టీమ్ ఎలా అంటే they were like friends to me. ఎందుకంటే ఈ I mean ఇంతవరకు నేను మాట్లాడతాను, ఇంతకు మించి నేను వెళ్తే మాట్లాడను అంటూ ఎవరూ లేరనమాట. నాకు మేకప్ ఇంత బాగా హెల్ప్ చేసిన సతీష్ కానీ లేకపోతే I mean hair dresser కానీ వీళ్ళందరూ కూడా they were so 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 polite, so kind. వీళ్ళందరూ నాకు ఫేవరెట్ అనమాట. శక్తి సార్ కానీ వీళ్ళందరూ నా ఫేవరెట్. అండ్ శక్తి సార్ పెట్టిన లైటింగ్స్ అండ్ విజువల్స్ అయితే లిటరలీ నాకు చాలా అంటే చాలా నచ్చేది. Because ఒకటే దగ్గర ప్లేస్ అయినా సరే ఆయన చూపించే విధానం అనేది చాలా చాలా బాగా చూపించారు. And finally my co actor Anil గారు. అనిల్ గారికి నాకు చూసారు కదా, అలాంటి సీన్స్ కొన్ని చెయ్యాలి అంటే మా మధ్యలో రాపో అనేది చాలా ఎక్కువ ఉండాలి. సో నేను ఫస్ట్ లో కొంచెం నర్వస్ అయ్యాను, like I don't know this person, ఎలా యాక్ట్ చేయాలి అంటే. సో బట్ ఎక్కడికక్కడ he used to call me అమ్మ అమ్మ అమ్మ, అంత స్వీట్ జెస్చర్ ఇచ్చి like <clears throat> it's okay we can do it అన్నట్టు ఎవ్రీ టైమ్ నా పక్కనే ఉండి సపోర్ట్ ఇచ్చి, కొన్ని కొన్నిసార్లు మేము లో అయినా సరే used to tell me nothing, we can go ahead, ఇంకా చేయాలి ఇంకా చేయాలి అన్నట్టు he supported me in every scene till now. So first of all అందరికీ one and every one producers గారికి కానీ and ma'am obviously thank you so much. So వాళ్ళ వైఫ్ అనమాట మేడం, అందరికీ thank you thank you thank you so much.
Lovely. భయం వేస్తుంది అని చెప్పి చూసారా, నాకు తెలిసి అది మీకు సూట్ అవ్వట్లేదు భయం.
నిజంగా నేను నర్వస్ గానే ఉన్నాను ఇప్పుడు కూడా, I mean shivering ఇట్లా.
అన్ని భయాల్లో కూడా హెయిర్ డ్రెస్సర్ ని, మేకప్ మ్యాన్ ని, ఫుడ్ నచ్చకపోతే ఫుడ్ ఇచ్చిన వాళ్ళని మర్చిపోనందుకు I'm really very proud of you.
లేదు లేదు, that's because the support they gave me. So that is what అలా ఇచ్చారు కాబట్టి నేను ఇప్పుడు ఇలా మాట్లాడగలిగాను, to be frank.
Correct. Okay, so now ఇప్పుడు సీనియర్ హీరో అనిల్ ఆర్కా గారు మాట్లాడాలి. అండ్ మీరు చాలా షేడ్స్ చూపించారు ఈ ట్రైలర్ లో, సినిమాలో ఇంకెన్ని చూపిస్తారో తెలియదు కానీ, so I want you to speak a few words.
Great Krishna గారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ, అలాగే ఫోటోగ్రాఫర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీడియా వాళ్ళు లేరంటే మేము లేము. ఎందుకంటే ఇప్పుడు దేవుడు కరుణించిన పూజారి వరం ఇవ్వాలి కదా, సారీ, దేవుడు వరం ఇచ్చిన పూజారి కరుణించాలి కదా. అట్లానే మీకు మాకు పూజారి లాంటి వాళ్ళు ముందు సినిమా నేను రుద్రం కూడా చేశాను, చాలా మంచి సపోర్ట్ చేశారు. అలాగే ఈ వారధిని కూడా మంచి సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మా కృష్ణ గారు డైరెక్టర్, అండ్ మా యూనస్ గారు, అండ్ మా మహేంద్ర గారు అండ్ సారు, అండ్ పేరు పేరున అందరికీ చాలా రుణపడి ఉన్నాను. అలాగే నాకు ఆర్టిస్టులు అందరికీ, అలాగే టెక్నీషియన్స్ అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ గారు అండ్ మా శక్తి గారు. మా శక్తి గారు అంటే పాపం చాలా చాలా జోవియల్గా ఉంటారు ఆయన. అట్ the same time సెట్లో కూడా ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన, ఎప్పుడు సీరియస్ అనేదే కనిపించదు. మేము సెట్లోకి వెళ్ళినా కానీ ఏంటిది అప్పుడైపోయిందన్న ఫీలింగ్ వచ్చేది షూటింగ్కి వెళ్తే. అంటే అంత బాగుండేటోళ్ళు అంతా. ఇప్పుడు డైరెక్టర్ గారు కూడా చాలా సాఫ్ట్, మీరు చూసే ఉంటారు ఆయన నుంచున్న విధానం కానీ, ఆయన సిగ్గుపడడం కానీ చూసే ఉంటారు మీరు. అట్లాగే మా నాగేంద్ర కూడా చాలా మంచి టీం యాక్చువల్లీ. నాగేంద్ర కూడా చాలా సపోర్టివ్, ఎక్కడికక్కడే అన్న ఇది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటూ పాపం ఎప్పటికప్పుడు రిక్వెస్ట్ చేస్తూ, ఎవడ డేట్స్ లేకపోయినా ఏం లేకపోయినా చాలా బాగా కన్వే చేసుకుంటూ చాలా బాగా చేశాడు. అట్ the same time మా చందు కూడా చాలా సపోర్ట్. అండ్ ఇక్కడ ఒక్కొక్క పేరు పేరు చెప్పిన అందరికీ, అలాగే మా పిఆర్ఓలు మా రాంబాబు గారు అండ్ అశోక్ గారు, అందరికీ thanks. అలాగే ఇక్కడ వచ్చిన పెద్దవారందరూ కూడా పేరు పేరు చెప్పిన, ఎందుకంటే అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. At the same time Varadhi అనేది చాలా మంచి కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజానికి తగ్గట్టు తీసిన సినిమా. అండ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏదైనా చిన్న గొడవ వస్తే అది ఎంతవరకు పోతుంది అనే దానికోసం ఈ సినిమా. తర్వాత మళ్ళీ ఎలా కలిశారు అనేది, అంటే మిస్అండర్స్టాండింగ్ అంతే, అదొక్కటి లేకపోతే ఏదైనా సరే మనకు సాధ్యం అనేది మన కృష్ణ గారు చాలా బాగా చిత్రీకరించి మనకి తెరకెక్కించారు. అంతే. Thank you so much. అలాగే మా యాంకర్ గారు thank you so much. అలాగే నేనేదో పెద్ద హీరోయిన్ పెద్ద హీరోయిన్ సార్ చాలా పొగిడేశారు. నేను ఒక చిన్న ఆర్టిస్ట్ని, మీరందరూ మాకందరూ సపోర్ట్ చేసే మేము పెద్ద ఆర్టిస్టులు అవుతాం. అలాగే ఈ సినిమాని మంచి ఆదరణ ఇస్తారని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you, thank you so much. And మీరు
సారీ, మా నిహారిక గురించి, విహారిక గురించి చెప్పలేదు, సారీ. విహారిక గారు, ఆవిడ కూడా చాలా మంచి సపోర్ట్ చేశారు. అండ్ ఏదైనా సీన్ చేస్తున్నప్పుడు కూడా చాలా నర్వస్ అయ్యేది ఆవిడ. నేను చెప్పేటోడిని, మనం ఓన్లీ క్యారెక్టర్ చేస్తున్నాం, అదొక్కడ ఫీల్ అయితేనే, ఎప్పుడు పర్సనల్గా తీసుకోవద్దు. పర్సనల్గా తీసుకున్నాం అంటే మనం ఏమీ చేయలేం. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ అన్న తర్వాత గోచి పెట్టుకునైనా చేయాలి, at the same time suit వేసుకునైనా చేయాలి. వాడే ఆర్టిస్ట్ అవుతాడు, మీరేమి ఇది కావద్దు, కంపల్సరీ మనకు మంచి సక్సెస్ వస్తుంది అని చెప్తే పాపం ఆవిడ చాలా సపోర్ట్గా కూడా చేశారు. Thank you, thank you so much.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా thanks అండి. మా చిన్న సినిమా అయినా కానీ పెద్ద సినిమాని చేయడానికి మీరే మాకు చాలా ముఖ్యులు. ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే కథ చాలా సింపుల్గా ఉంటుందండి. కథలో ఉన్న ఎలివేషన్స్ మాత్రం పెద్ద సినిమా లాగే ఉంటుంది. పెద్ద సినిమా, చిన్న సినిమా దేంట్లైనా ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎమోషన్ లేకపోతే ఏ సినిమా కూడా వర్కౌట్ కాదండి. ఆ ఎమోషన్ అనేది ఫ్యామిలీ మధ్య హెవీగా ఉంటుంది ఎమోషన్. ఆ ఎమోషన్ కరెక్ట్గా డీల్ చేయగలిగితే సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. అలాగే ఈ సినిమాలో ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య జరిగే ఎమోషన్ చాలా చాలా ఎలివేషన్తో, చాలా ట్విస్టులతో చాలా బాగుందండి. ఇది మీరు 27వ తారీఖు తప్పకుండా చూడండి. ఇది చాలా ఏమంటానంటే దీంట్లో ఉన్న ట్విస్టులు కానీ, దీంట్లో ఉన్న విలనిజం కానీ, దీంట్లో ఉన్న సాంగులు కానీ, ఎనీథింగ్ రొమాంటిక్ కానీ సబ్జెక్ట్కి అండర్లోనే జరుగుతుందండి. సబ్జెక్ట్ నుంచి అవాయిడ్ అవ్వదు. ఏదైతే ఫ్యామిలీ మధ్య రిలేషన్ అనేది చెడిపోయి ఎలా కలిసారు అనేది ఫైనల్ ట్విస్ట్ అండి. ఈ ఇంటర్వల్ బ్యాంగ్ వచ్చే ట్విస్ట్ అదిరిపోద్దండి, అందులో అయితే డౌటే లేదు. ఇంటర్వెల్లో వచ్చే ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య జరిగే చిన్న మిస్అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది ఇంటర్వెల్ అయితే. ఇదంతా కష్టపడి చేయడానికి నాకు ప్రొడ్యూసర్గా సహకరించిన ఎండి యూనస్ గారికి చాలా thanks అండి. అదేవిధంగా ఈ నేను అనుకున్న సబ్జెక్ట్ని డీల్ చేయడానికి, అది తెర మీద కరెక్ట్గా కనిపించడానికి నాకు హెల్ప్ చేసిన మన శక్తి గారికి చాలా thanks అండి. అదేవిధంగా హీరోయిన్ అంటే హీరోకి ఈ సినిమాలో వాళ్ళిద్దరు లేకపోతే లేదండి. ఎవరు కొత్త పాత ఒక ఎస్టాబ్లిష్ ఆర్టిస్టులు చేసినా ఆ ఫీల్ రాదండి. ఫ్రెష్నెస్ చేస్తే, ఫ్రెష్గా ఉంటే ఎటువంటి ఊహలు లేకుండా ఫ్రెష్గా వచ్చింది చూసిన వాళ్ళకి బా భలే ఉంది అనే ఫీలింగ్ కంపల్సరీగా కలుగుతుందండి. ఇదైతే డౌటే లేదు. ఫస్ట్ 10 మినిట్స్ తర్వాత సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత మీరు అసలు సీట్లో నుంచి లేయడానికే లేరు. 100% ఆ ట్విస్టులతో క్లైమాక్స్ దాకా ఉత్కంఠభరితంగా చూస్తారని నేను నమ్ముతున్నానండి. అదేవిధంగా దీనికి